అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం తమ్మయ్యపేటలో ఏపీఐఐసి భూ నిర్వాసితులు తీవ్ర ఆందోళన చేపట్టారు. సమస్యల పరిష్కారం చేయకుండానే ప్రజాభిప్రాయం సేకరణ జరపడం అన్యాయమని మండిపడ్డారు. ప్రభుత్వం ప్రకటించిన 8.98 లక్షల ప్యాకేజీని తిరస్కరించి ప్రతి కుటుంబం 18 ఏళ్లు నిండిన ప్రతి సభ్యునికి 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పరిహారం చెల్లింపులో ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో కోత పెట్టడం చట్టవిరుద్ధమని పేర్కొని వెంటనే తిరిగి చెల్లించాలని కోరారు. అభివృద్ధి పేరుతో పారిశ్రామికవేత్తల లాభాలకే ప్రాధాన్యం ఇస్తున్నారని నిర్వాసితులు ఆరోపించారు.
చేసుకున్నారో మాకు కావాలని చెప్పేసి అంటే మేము ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి గతంలో జరిగినటువంటి పొరపాటుని ఇప్పుడు జరగకుండా ఉండాలంటే జిల్లా కలెక్టర్ గారు, హోంమంత్రి గారు నిర్వాసితులందరితోని రాతపూర్వకమైనటువంటి అగ్రిమెంట్ చేసి ఆ రకంగా నిర్వాసితుల యొక్క అన్ని సమస్యల్ని పరిష్కారం చేసిన తర్వాత మాత్రమే ప్రజాభిప్రాయ సేకరణ జరపాలని చెప్పి ఆ రకంగా సర్వం త్యాగం చేస్తున్నటువంటి నిర్వాసితులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. పల్లి మండలంలో ఈ నెల 27వ తేదీన ఆర్సెలార్ మిట్టల్ నిప్పన్ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. అయితే మేము కోరేది ఏంటంటే, ఏదైతే Arcelor Mittal Nippon steel plant ఏర్పాటు చేయడం కోసం భూములు సేకరించారో, భూములతో పాటుగా గ్రామాలు రాజీపేట, బోయపాడు, బుచ్చిరాజుపేట, చందనాడ, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటిమీద, మూలపర్ర ఈ గ్రామాల్లో సుమారుగా 745 కుటుంబాలని ఇక్కడ నుంచి నక్కపల్లి మండలం బోధుగాలం దగ్గరికి తరలిస్తూ ఉన్నారు. 27వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ పెట్టుకొని ఈవేళ 22వ తేదీలో ఉన్నాం. కానీ నేటికి కూడా ఈ 745 కుటుంబాలకి ప్యాకేజీ చెల్లించలేదు. అంటే 2013 భూసేకరణ చట్ట ప్రకారం అవార్డు పాస్ చేసినటువంటి 3 నుంచి 6 నెలల లోపుగా పునరావాసం, పునర్నిర్మాణం చేపట్టాలి. ఇక్కడ 2016 నవంబర్లో అవార్డు పాస్ చేశారు. కానీ నేటికి కూడా పూర్తి స్థాయిలో ప్యాకేజీ చెల్లించలేదు. వెంటనే ప్యాకేజీ చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిర్వాసితులందరూ కలిపి ప్యాకేజీ 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనేక రూపాల్లో పోరాటం చేసి జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని, గౌరవ హోంమంత్రి గారిని వీళ్ళందరినీ కలవడం జరిగింది. అనేక రూపాల్లో పోరాటం చేశాం. కానీ నిర్వాసితుల యొక్క డిమాండ్ని కానీ, మనోభావాలను కానీ, అభిప్రాయాలను కానీ ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని కేవలం 8,98,000 రూపాయలు మాత్రమే ప్యాకేజీ నిర్ణయించారు. ఈ ప్యాకేజీకి నిర్వాసితులు ఎవరు కూడా అంగీకారం కాదు. ఎందుకంటే ఈవేళ నిర్మాణ సామగ్రి ధరలు విపరీతంగా పెరిగాయి.
పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా 25 లక్షల రూపాయలు ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎప్పటికైనా సరే ప్రభుత్వం పునరాలోచన చేసి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునఃసమీక్షించి 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ గ్రామాలు, ఈ భూములు, ఈ గ్రామాలు, ఈ భూములతో అనుబంధం అంతా తెంచుకొని వేరే ప్రాంతానికి తరలిపోవలసినటువంటి పరిస్థితి, సర్వం త్యాగం చేస్తున్నారు. మరి ఆ విధంగా ఎవరో పారిశ్రామికవేత్తల లాభాల కోసం సర్వం త్యాగం చేస్తున్నటువంటి ఈ నిర్వాసితులకి ప్రతి కుటుంబంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్ కార్డు ఇవ్వాలి. దీని మీద గౌరవ హోంమంత్రి గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు అనేక పర్యాయాలు హామీ ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాం, అందులో ట్రైనింగ్ ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తామని. మరి 27వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి మరి తర్వాత వాళ్ళ కంపెనీ నిర్మాణం ప్రారంభిస్తే మరి నిర్వాసితులకి గ్యారంటీ ఏంటి? కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఒక రాతపూర్వకమైనటువంటి అగ్రిమెంట్, ప్రతి కుటుంబానికి ఒక ఆర్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది ప్రజాభిప్రాయ సేకరణ జరిగే లోపే జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటుగా డీ ఫార్ము, సాగు భూములు ఉన్నటువంటి చెట్లకి నష్టపరిహారం చెల్లించాలి. చట్ట ప్రకారం చట్టం చెబుతుంది, అధికారులు కూడా హామీ ఇచ్చారు, చెల్లించలేదు. అలాగే వివాహమైనటువంటి ఆడపిల్లలకి ప్యాకేజీ ఇస్తామని చెప్పి అనేక సభల్లో చెప్పారు, దాని మీద నేటికి స్పష్టత లేదు. అలాగే కుటుంబంలో యజమానికి ప్యాకేజీ చెల్లించారు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అర్హత పొందినటువంటి వాళ్ళని, లబ్ధిదారుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్యాకేజీ చెల్లించలేదు. వీళ్ళకి కూడా తక్షణమే ప్యాకేజీ చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకుండా, మరి నిర్వాసితులకు న్యాయం చేయకుండా ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఈ నెల 27వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి ఇదే అభివృద్ధి అని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే ఇదంతా అధునాతనమైనటువంటి టెక్నాలజీతో కూడుకున్నటువంటి స్టీల్ ప్లాంట్, స్థానికులకి ఎవరికి కూడా ఉద్యోగాలు ఎవరు, కానీ వాళ్ళు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే గ్రామ సభలు జరిపి సంబంధిత అధికారులు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఏ విధమైనటువంటి ఉద్యోగాలు ఇస్తారు, ఎవరికి ఇస్తారు ఉద్యోగాలు అనేది స్పష్టత ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే భూసేకరణ జరిగినటువంటి నేపథ్యంలో, సందర్భంలోనే రాతపూర్వకమైన అగ్రిమెంట్ లేకపోవడం వల్ల ఈనాటి అధికారులు